హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది సాటర్డే వ్లాగ్ అండి. ఇప్పుడు టైం అయితే 12:40 అవుతుంది. వ్లాగ్ అయితే జస్ట్ ఇప్పుడే స్టార్ట్ చేశాను. ఇప్పుడు ఇంకా లంచ్ టైం అయితే అయిపోయిందండి. సో లంచ్లోకి అయితే కూర నేను చిక్కుడుకాయల కూర అయితే వండానండి. ఈ మధ్యలో ఉల్లిపాయని నేను చిన్న చిన్న ముక్కల కింద కట్ చేయకుండా చీరికల కింద కోసి వండుతుంటే కూర నాకు టేస్టీగా అనిపిస్తుంది అనమాట. ప్లస్ తక్కువ ఉల్లిపాయలు కూడా పడుతున్నాయండి. ఇంకా రైస్ అయితే వండేసానండి. ఇంక ఇప్పుడు మేము భోజనం అయితే చేసేస్తాము. మార్నింగ్ నుంచి వ్లాగ్ అయితే స్టార్ట్ చేయలేదండి, ఇప్పుడు మొదలెట్టాను. ఇంకోటి Fridge అయితే క్లీన్ చేయడం స్టార్ట్ చేసాము మేము. మా వారైతే ఇదంతా క్లీన్ చేసేసారు. దీంట్లోవి ఉంటాయి కదండి పెట్టుకునేవి, అవన్నీ అయితే తీసుకుని వచ్చి ఇక్కడైతే పెట్టాను. వీటిని ఇప్పుడు క్లీన్ చేయాలి. ఇంక భోజనం అయిపోయిన తర్వాత ఒక్కొక్క పని చేసుకుంటా వద్దామనేసి అనుకుంటున్నానండి. ఈరోజు ఈ వ్లాగ్ మొత్తాన్ని క్లీనింగ్ వ్లాగ్ మాత్రమే పెడుతున్నాను అనమాట. అంటే ఈ Fridge క్లీనింగ్ అయిపోయింది కదా, సామాన్లు క్లీన్ చేసుకోవడము, తర్వాత అమ్మ వాళ్ళు మొన్న బట్టలు అవి మడతలు పెట్టి పిల్లల దాంట్లో నావి, నా దాంట్లో పిల్లలవి అలా అలా కలిపేసి పెట్టేసింది అనమాట అమ్మ. సో నేను ఇప్పుడు ఆ బట్టలన్నిటిని కూడా తీసి నీట్గా అయితే సర్దుకోవాలి. ఇంకొన్ని వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేశాను. ఈ బట్టలు అయిపోతే వీటిని కూడా ఆరేయాలి. దుప్పట్లన్నీ తీసేసానండి మంచాల మీదవి, అవన్నీ కూడా వాషింగ్ మిషన్లో వేయాలి. సో ఈ రోజు మొత్తం ఇల్లు క్లీనింగ్ పని అయితే రన్ అవుతుందండి. పిల్లలేమో ఇక్కడ ఏవో క్రాఫ్ట్ చేసుకుంటున్నారు. షాను మను వాళ్ళకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయండి, half yearly exams. So school అయితే 11 కల్లా అయిపోతుంది. ఇంకా 11కి ఇంటికి వచ్చేసాక వాళ్ళు అలా చేసుకుంటున్నారు. కొద్దిసేపు చదివించడము అలా మా డేస్ అయితే జరుగుతున్నాయి అనమాట. సో ఫస్ట్ అయితే మేము భోజనం చేసేసిన తర్వాత వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తానండి.
ఇది నా మార్నింగ్ రొటీన్ స్కిన్ కేర్ అండి. అంటే నేను ఇది ప్రతిరోజు ఫాలో అవ్వను. నాకు కొంచెం ఖాళీ టైం ఉంది అనుకున్నప్పుడు దీన్ని అయితే నేను ఫాలో అవుతాను అనమాట. మార్నింగ్ మా వారితో నేను బయటికి వెళ్ళాను. బయటికి వెళ్ళినప్పుడు అయితే నేను ఈ స్కిన్ కేర్ అయితే తీసుకున్నానండి. సో అది ఎలా తీసుకున్నాను ఏంటి అన్నది ఇప్పుడు చెప్తాను. ఇది Agaro 3-in-1 facial roller with gua sha అండి. ఇది మనకి అమెజాన్, ఫ్లిప్కార్ట్, నైకా, మింత్రా అన్నిటిలో ఇది అవైలబుల్గా ఉందన్నమాట. సో నేనైతే ఈ ప్రోడక్ట్ని అప్పుడప్పుడు యూజ్ చేసుకుంటూ ఉంటాను. ఇదివరకు రెగ్యులర్గా వాడేదాన్ని. ప్రతిరోజు రాత్రి పడుకునేటప్పుడు ఇలా మసాజ్ చేసుకునేదాన్ని. ఈ మధ్యలో అసలు నాకు ఖాళీ ఏ ఉండట్లేదు. ఖాళీ ఉన్న టైంని ఎందుకు అలా వృధా చేస్తున్నానో ఏంటో నాకే తెలియట్లేదండి. దీంట్లో మనకి టోటల్గా 3 ఫేషియల్ రోలర్ హెడ్స్ అయితే వస్తాయండి. ఒకటి ఫోర్ హెడ్ పైన చేసుకోవడానికి, 2 కళ్ళ దగ్గర మసాజ్ చేసుకోవడానికి, తర్వాత చీక్స్ మసాజ్ చేసుకోవడానికి అనమాట. సో నేను ఎక్కువగా the facial massager హెడ్ని ఉపయోగిస్తాను మూడింటికి కలిపి. మీకు చూపించడం కోసం ఇప్పుడు 3 చేశాను అనమాట. నేను ప్రాపర్గా వీడియోస్ అవి కూడా సరిగ్గా షూట్ చేయలేదులేండి. ఇది మొన్న షూట్ చేసింది ఉంటే ఆ వీడియో క్లిప్ ఇక్కడైతే యాడ్ చేశాను. ప్రోడక్ట్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చి ట్యాగ్ చేశాను, చూడండి. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే నేను తెల్లనూక ఉప్మా చేశానండి. సో పిల్లలకి తెల్లనూక ఉప్మా చేసి వాళ్ళకి టిఫిన్ అయితే తినిపించేసి స్కూల్కి అయితే పంపించేసి, తర్వాత నేను మా వారు కలిసి వాకింగ్కి వెళ్ళి వాకింగ్ నుంచి వస్తూ వస్తూ ఎటో తీసుకెళ్లారండి మా ఆయన. అక్కడ అదే బ్రిడ్జ్ ఉంటుంది కదా, బ్రిడ్జ్ పైన అంతా సీతాఫలాలు అమ్ముతారు. సో అక్కడ సీతాఫలాలు అయితే కొనుక్కుని ఇంటికి వచ్చేసరికి 10 o'clock అయిపోయింది అనమాట. ఇంకా 10 o'clock అయిపోయిన తర్వాత మళ్ళీ నేను గిన్నెలు అవి ఉంటే వాటిని క్లీన్ చేసుకుని మళ్ళీ 11 కల్లా షాను మనుని స్కూల్ నుంచి తీసుకురావడము. ఇంక ఈరోజు అలా అలా అయిపోయిందండి. మార్నింగ్ రొటీన్ అయితే ఏమీ షూట్ చేయలేదు. ఇంకా మా వారైతే మాత్రం Fridge cleaning start చేశారు. ఎందుకంటే ఫ్రిడ్జ్ మొన్న నేను చాక్లెట్ టైప్ చేశాను కదండి, అదంతా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను. అది కిందకి చుక్కల కింద కారిపోయి బ్లాక్ అయిపోయి ఫ్రిడ్జ్లో నుంచి వాటర్ అంతా ఇంట్లోకి కిందకి ఫ్రిడ్జ్ లోపల నుంచి కిందకైతే కారుకుంటూ వచ్చేస్తుంది అనమాట. సో ఇంక అందుకనేసి Fridge క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశారు.
టైం అయితే 2:30 అయ్యిందండి. డిన్నర్ చేయడం కంప్లీట్ అవ్వంగానే ఫస్ట్ అయితే నేను ఫ్రిడ్జ్లోవి ఐటమ్స్ అన్నీ తీసి బయట పెట్టాను కదండి, వాటన్నిటిని అయితే క్లీన్ చేసుకుని బయట అయితే గాలికి ఆరబెట్టాను. తర్వాత ఇంకోండి ఈ గిన్నెలు కూడా అయితే క్లీన్ చేసేసాను. ఇంకా వీటిని అయితే వీడియో షూటింగ్ చేయలేదండి, ఎందుకంటే ఫోన్ స్టోరేజ్ ఫుల్ ఫుల్ అనేసి పాపం ఫోను ఈ మెసేజ్లు పంపిస్తుంది అనమాట. సో అందుకని ఇవేం వీడియో తీయకుండా క్లీన్ చేస్తాను. తలకైతే ఫుల్గా ఆయిల్ పెట్టేశానండి. ఇంకా మళ్ళీ రేపు ఏమైనా తలస్నానం చేద్దాంలే ఇంకా ఎందుకు అనేసి నూనె అయితే పెట్టేశాను. సో ఇంకా అవి ఆరిపోయినాయి అనుకోండి. ఈ ఫ్రిడ్జ్ అయితే నీట్గా క్లీన్ చేసి ఉంచారండి మా వారు. నిజంగా మా వారు నాకు చాలా హెల్ప్ చేస్తారండి బాబు ఇంటి పనుల్లోని. సో ఇప్పుడు అవి తీసుకొచ్చి ఇందులో సర్దేసి ఫ్రిడ్జ్లో ఐటమ్స్ అన్నీ తీసుకుని కింద అయితే పెట్టానండి. వాటన్నిటిని అయితే అందులో సర్దేయాలి. ఇంక ఇప్పుడైతే మాత్రము పిల్లల బట్టల అరమార అయితే సర్దేస్తాను. చాలా చిరాగ్గా ఉంది, అవన్నీ సర్దాలి. లోపల వాషింగ్ మిషన్ అయిపోతే బట్టలు కూడా ఆరేసేస్తానండి.
ఇంకా పిల్లల బట్టలు అవి ఏమీ సర్దలేదండి. వాషింగ్ మిషన్లో వేసాను కదా బట్టలు, అవి అయితే అయిపోయిందనమాట. సరే మళ్ళీ బద్దకించడం ఎందుకు, అవ్వంగానే బట్టలు ఆరేసేస్తే ఒక పని అయిపోతుంది అనేసి బట్టలు అయితే ఆరేయడం స్టార్ట్ చేశానండి. ఈ రోజైతే మాత్రము చాలా ఎండ వచ్చిందండి. మా బాల్కనీలో అన్నిటిలోకి చాలా ఎండ వచ్చిందనమాట. అబ్బాయి ఇంత ఎండ వచ్చినప్పుడు ఆరేసుకుంటామే సుఖంరా బాబు అనేసి మొత్తం బట్టలన్నింటినీ అయితే తీగల పైన అయితే ఆరేస్తున్నానండి. అలాగే మొన్న మడతలు పెట్టాను కదా, ఆ బట్టలు కూడా నేను ఇంకా సర్దలేదు. వాటన్నిటిని తీసుకెళ్ళి ఎండలో అయితే పెట్టేశాను అనమాట. చాలా బాగా ఎండిపోయినాయి అవన్నీని. భలే హ్యాపీ అనిపించింది ఇంకా నాకు. ఇంక ఈ బట్టలన్నీ ఆరేసేసిన తర్వాత నేను పిల్లల బట్టల అరమార అయితే సర్దాలండి. అసలు షానుది మనుది సెపరేట్ చేసి సర్దాను. అవన్నీ అమ్మ కలిపేసింది అనమాట. అవన్నీ సర్దితే కానీ ఆ పిల్లలకి వాళ్ళకి కావాల్సినవి ఏంటి తీసుకోవడం అన్నది ఈజీ అవ్వదు.
టైం అయితే 4:20 అయ్యిందండి. బట్టలు ఆరేసేసిన తర్వాత అరమరలో బట్టలు అయితే సర్దుదామనేసి అనుకున్నాను కదా, కాకపోతే బాగా నిద్ర వచ్చేసిందండి. ఇంకా సరే అనేసి పడుకున్నాను ఒక హాఫ్ అన్ అవర్ అయితేని. ఇంక ఇప్పుడు 4:30 అయ్యిందండి. షాను మను అయితే డ్యాన్స్ క్లాస్కి వెళ్ళడానికి రెడీ అయిపోయారు. పిల్లలిద్దరిని ఇప్పుడైతే మేము డ్యాన్స్ క్లాస్లో దింపేసి, శ్రీవారి ప్లాన్ ఏంటి, మల్కాజ్గిరి వెళ్దామా?
మల్కాజ్గిరి వెళ్ళి ఏమైనా houses అయితే చూద్దాం అనుకుంటున్నాను. అండ్ లాస్ట్ వీక్ కూడా మేము ఇలాగ houses అయితే చూసామండి. అవి నేను మీకు వీడియోలో పెడతాను పెడతాను అన్నాను, కానీ మా హస్బెండ్ ఫోన్లో ఉండిపోయి పెట్టలేదు. ఈ వ్లాగ్లో అయితే ఆ ఇల్లులు కూడా ఇంక్లూడ్ చేసేస్తాను. అండ్ ఇంకా మేము ఈరోజు ఏమైనా చూస్తే అవి కూడా ఇందులో అయితే ఇంక్లూడ్ చేస్తాను. వ్లాగ్ అయితే స్కిప్ చేయకుండా చూడండి. పిల్లలిద్దరిని కరాటే క్లాస్లో దింపేసి అయితే మేము దారిలో ఒకటి ఫ్లాట్ ఫర్ సేల్ అని ఉందండి. హౌస్ అయితే చూడడానికి వచ్చాము. ఇల్లు అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. హౌస్ అయితే మాత్రము 1.3 CR అంటే 1,30,00,000 అయితే చెప్తున్నారండి. సో ఇదిగోండి, ఇదైతే హాలు. హాల్ అయితే మాత్రము చాలా పెద్దగా ఉన్నదండి. చూపించేసి గారు హాల్ చాలా పెద్ద హాలు. ఎన్ని ఇయర్స్ ఓల్డ్ ప్రాపర్టీ గారు?
22 అంట.
22 ఇయర్స్ ఓల్డ్ ప్రాపర్టీ అండి. హౌస్ అయితే మాత్రము చాలా స్ట్రాంగ్ ఉంది. మొత్తం మనకి కబోర్డ్స్ ఇవన్నీ కట్టేసి ఉన్నాయి. ఫ్లోర్ అయితే మాత్రం ఇలాగ మార్బుల్ టైల్స్ లాంటివి పెట్టారండి. ఇది స్ట్రాంగ్ ఉంటుంది, నాకైతే అనిపిస్తుంది స్ట్రాంగ్ ఉంటుందని. ఇంకా మళ్ళీ మనము వుడ్ వర్క్ చేయించుకోవాలి అది ఏమీ లేదండి, వుడ్ వర్క్ కూడా చేసేసే ఉంది. ఇప్పుడు ఇదంతా హాల్ అండి. ఇది కూడా హాలే, అంటే డైనింగ్ టేబుల్ అవి పెట్టుకోవచ్చు ఇక్కడ మనం చక్కగా. వంటగదిలో నుంచి ఫుడ్ అది రెడీ అయిపోతే ఇక్కడ డైనింగ్ టేబుల్ పెట్టుకుని తినేసి ఇక్కడ సింక్లో చేతులు కడిగేసుకునేలా ఉంది. బాగుంది కదా.
హ్మ్.
ఇక్కడ కూడా ఇలా మనకి కబోర్డ్స్ అయితే వచ్చాయండి.
హ్మ్.
గ్లాస్ కబోర్డ్స్ వచ్చింది, తర్వాత ఇక్కడ వుడ్ కబోర్డ్స్ కూడా వచ్చింది. నెక్స్ట్ ఇంకోండి, హాల్లో నుంచి ఇటు వెళ్తే మనకి కిచెన్ అయితే ఉందండి. కిచెన్ నాకు బాగా నచ్చిందండి. ఎందుకంటే ఇప్పుడు మేము ఉంటున్న ప్రజెంట్ ఇల్లు కిచెన్కి చిన్న కౌంటర్ టాపే ఉందండి. బట్ దీనికి చాలా పెద్దది చూసారా, ఇలా సి షేప్ షియర్ వచ్చేస్తుంది, సి షేప్లో ఉన్నదండి ఈ కౌంటర్ టాప్. ఇలా ఉంటే నాకు వీడియో షూటింగ్కి చాలా ఈజీ అవుతుందండి. మా ఇంటి దగ్గర అది చిన్నగా ఉండి నాకు వీడియో షూటింగ్ చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇంత పెద్దది ఎప్పుడైనా ఇది మేము తీసుకుంటాం లేదో తెలియదు, కానీ వేరే ఏమన్నా తీసుకున్నప్పుడు ఇంత పెద్దది ఉండేలాగానే తీసుకోవాలి, లేకపోతే ఇల్లు కట్టించుకున్నా కూడా ఇలాంటిది కట్టించుకోవాలని అనుకుంటున్నాను. సో చాలా పెద్దగా ఉంది. అండ్ మెయిన్ ఈ పింక్ పర్పుల్లో వచ్చినాయండి మనకి కబోర్డ్ డోర్స్. మొత్తం అంతా వుడ్ వర్క్ అయిపోయిందండి. చాలా స్ట్రాంగ్గా అనిపిస్తుంది అవన్నీ నాకు. చూడండి ఎంత బాగున్నాయో. ఇలా 3-4 ర్యాక్స్తో ఇలా ఉన్నదండి. ఇంకో పైన కూడా ఇలా చేసేసే వచ్చింది. అడిషనల్గా మనం ఏం చేయించుకునే పని ఉండదు ఈ ఇల్లు తీసుకుంటే, కబోర్డ్స్ అన్నీ. ఇంకా కిచెన్లో నుంచి బాల్కనీ వచ్చిందండి.
ఇది బాల్కనీ, ఇక్కడ లైట్ లేదు. ఇక్కడ ఇంకా మొక్కలు పెట్టుకోవడానికి అవి కూడా గ్రిల్స్ అన్ని వేసేసి ఉన్నాయి. ఇక్కడ ఎంట్రన్స్ ఇదనమాట. ఇక్కడ ఇది వాష్ ఏరియా ఇచ్చారండి. ఒకవేళ మనం వాషింగ్ మిషన్ పెట్టుకుంటే ఇక్కడ ప్లగ్ వేయించుకుని పెట్టుకోవాలి.
చాలా పెద్ద
అలా తీయండి. సో ఇప్పుడు హాలు కిచెన్ చూపించాను కదా మీకు, ఏదో ఇది నా సొంత హోమ్ టూర్లా చూపించేస్తున్నాను మీకు. ఇప్పుడు మేము చూస్తాకు వచ్చాం కదండి ఈ హౌస్. ఇది 3 BHK. First bedroom చూపిస్తాను. ఇదిగోండి, ఇది ఒక బెడ్రూమ్. మొత్తం 3 బెడ్రూమ్స్ ఉన్నాయండి. మూడింటికి అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే వచ్చాయి. వీటికి కూడా చక్కగా వుడ్ వర్క్ అయితే చేసేసి ఉందండి అన్నిటికి. సీలింగ్ కూడా చేసేసి ఉంది. సీలింగ్కి ఇలాగ లైట్స్ కూడా వచ్చినాయి. పడుకోబెట్టి తీయండి ఫోన్. ఇలా సీలింగ్ కూడా వచ్చేసిందండి. మనం ఏసీ పెట్టుకున్నా ఇంకా ఇబ్బంది ఉండదు. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. అసలు ఈ రోజుల్లో బాత్రూమ్లు ఇంత పెద్ద పెద్దయ్యే ఉండట్లేదు. చూసారా ఎంత పెద్ద బాత్రూమ్ వచ్చిందో. ఇప్పుడు హాల్లో నుంచి మళ్ళీ ఇది ఇంకొక బెడ్రూమ్ అండి. ఈ 2 బెడ్రూమ్స్ ఇలా వచ్చినాయి అనమాట. సో ఫస్ట్ బెడ్రూమ్ చూపిస్తాను. బెడ్రూమ్స్ కూడా చాలా పెద్దగా ఉన్నాయండి, చిన్నగా అయితే ఏమీ లేవు. ఇదిగోండి ఇలా ఉంది బెడ్రూము. దీనికి కూడా ఇలాగ మనకి కబోర్డ్ అయితే వచ్చేసినాయి. సీలింగ్ కూడా అయిపోయిందండి. తర్వాత ఇది ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూము ఇలా ఉంది. ఈ బెడ్రూమ్కి కూడా మనకి బాల్కనీ అయితే వచ్చిందండి. ఇంకోండి ఇది బాల్కనీ.
వచ్చేసింది కదా.
నెక్స్ట్ ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇది వీటిల్లో కూడా వుడ్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. దీనికి ఇలాగ బాల్కనీ ఇవ్వకుండా విండోస్ అయితే వచ్చినాయండి. ఇలాగా మనం కర్టెన్స్ వేసేసుకుంటే సరిపోతుంది. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ అయితే వచ్చిందండి.
తలుపులు గట్టా అలా చేయించాలి అలాగే
ఇలా
తలుపులు గట్టా కొద్దిగా ఇది చేయించాలి, కొద్దిగా ఇది ఉన్నాయి అంటున్నారు, పట్టలేదు.
ఇల్లు అయితే నాకు నచ్చిందండి, స్ట్రాంగ్గా ఉంది. మనం అడిషనల్గా పెద్ద పని చేయించాల్సింది ఏమీ లేదు. ఇవి ఉన్నాయి కదా డోర్స్, అవి కొంచెం కొంచెం మంచిగా చేయించుకుంటే అంటే డోర్స్ సరిగ్గా క్లోజ్ అవ్వట్లేదు అంటారు మా వారు. అంతే, అంతకు మించి అడిషనల్గా చేపించే పని ఏమీ లేదు. కాకపోతే 1,20,00,000, 20 అన్నారు, 30 అన్నారు, 1,30,00,000 అండి.
30 అన్నారు.
అడిగితే ఒక 10 లక్షలు తగ్గుతారేమో అంతే. 1,20,00,000 పెట్టాలా సెకండ్ హ్యాండ్ హౌస్కి, అదేదో మనము కొత్తదే కొనుక్కుందాం కదా అనేసి అంటున్నారు మా ఆయన. కానీ ఇదేంటంటే మనకి దగ్గరలో ఉంది, పిల్లలకి స్కూల్ మార్చక్కర్లేదు, ఆటోలు పెట్టక్కర్లేదు. మేము ఇప్పుడు ఉంటున్న ఏరియాలోనే మనకి ఇది దొరికిందనమాట. సో తీసుకుంటే బాగానే ఉంటుంది కదా ఏదో ఒకలాగా అంటున్నాను. కాకపోతే 1,20,00,000 మన బడ్జెట్కి ఇంకొక 60 లక్షలు ఎక్కువనే ఉందనమాట, 1,30,00,000. సో ఇప్పుడు ఇంకొక ఇల్లు చూడడానికి అయితే వెళ్తున్నామండి. అది 3 BHK, మా ఇంటి పక్కనే ఉంది అది. అది కూడా చూస్తాను. దా శ్రీవారు వెళ్దాం. వీడియోని అయితే స్కిప్ చేయకండి. వీడియో మా వారి ఫోన్లో తీస్తున్నాను, నా ఫోన్ తీసుకుని రాలేదు.
వాస్తు ఉంది.
ఇవన్నీ టైల్స్ మార్పించుకుంటే తీసుకోవచ్చు. ఇదిగోండి, ఇది మా ఇంటి పక్కనే ఖాళీ ఉంది. ఇందులో 2 BHK ఒకటి, 3 BHK ఒకటి సేల్కి ఉంది అనేసి పెట్టారనేసి చూడడానికి వచ్చాము. నాకు ఇది చూడగానే చిరాకుగా అనిపించింది. నాకు అసలు ఈ ఫ్లోరే నచ్చదు, మొత్తం మాసిపోయినట్టు ఎలా పడితే అలా ఉంది చూసారా. సో ఇది తీసుకునేలా ఉంటే మొత్తం మనము మార్పించుకోవాలి. ఇలా అయిపోయింది. సో ఇదంతా ఫ్లోర్ మార్పిస్తేనే నేను ఇంట్లోకి వస్తాను, లేకపోతే రాను అంటున్నాను మా ఆయన్ని. ఎందుకంటే నాకు అసలు ఈ ఫ్లోర్ నచ్చదండి. నాకు ఎప్పుడు ఫ్లోర్ తెల్లగా ఉంటేనే నచ్చుతుంది.
ఇది ఇందులోనూ ఇప్పుడు 3 BHK కూడా ఉందండి. కాకపోతే కబోర్డ్ అంతా చేసేసి ఉంది, వుడ్ వర్క్ అయితే చేసేసి ఉంది. పైన సీలింగ్ అవి ఏమి చేసలేదు. బట్ ఈ మా ఏరియా మాకు చల్లగానే ఉంటుంది, ఇబ్బంది ఏమీ లేదులేండి సీలింగ్ లేకపోయినా. సపోజ్ ఈ ఇల్లు తీసుకోవచ్చు, ఎందుకంటే మన బడ్జెట్లో వస్తుంది. 40 lakhs చెప్తున్నారు, అడిగితే ఏ 35 lakhsకి ఇచ్చేస్తారు. ఇల్లు పెద్దగానే ఉంది, మాకు సరిపోతుంది. కానీ ఇదంతా చాలా పని చేయించాలి. ఇది ఇంకొక బెడ్రూము, చాలా పాత ఇల్లు అండి. ఇలా ఉంది. ఫ్యాన్ మాత్రం బాగుంది. సో ఇదైతే 40 lakhs. ఇందులోనే ఇంకొక 2 BHK ఉంది, ఇంకొక 3 BHK ఉంది, అది కూడా చూడాలి. ఇవన్నీ ఇంటి పక్కనే ఉన్నాయి కాబట్టి చూడడానికి వచ్చామన్నమాట ఈరోజు.
మార్నింగ్ నేను మా వారు సీతాఫలాలు కొనడానికి వెళ్ళాం కదండి. ఒక సీతాఫలం దేవుడి దగ్గర అయితే పెట్టాము. ఇంకా ఈరోజు సాటర్డే కదా, పిల్లలిద్దరిని తీసుకుని డ్యాన్స్ క్లాస్కి వెళ్ళాము. అక్కడ వెళ్తూ వెళ్తూ ఆ సీతాఫలాన్ని ఒక పెద్ద ఆవిడకైతే ఇచ్చానండి. ఆవిడ ఎంత సంతోషపడిపోయి నా తల్లే ఎప్పుడు చల్లగా ఉండమ్మా అని ఇలాగా బ్లెస్ చేశారనమాట. మా వారు దేవుడి దగ్గర పెట్టింది తినేద్దాం కదా అంటే వద్దు ఎవరికైనా ఇద్దామన్నారనేసి తీసుకెళ్ళి ఇచ్చానండి. చాలా సంతోషపడ్డది ఆవిడ, నాకు భలే హ్యాపీ అనిపించింది అనమాట. ఇంకా పిల్లల్ని డ్యాన్స్ క్లాస్లో దింపేసిన తర్వాత నేను మా వారు కలిసి మల్కాజ్గిరిలో ఏమన్నా ఉన్నాయేమో సేల్స్ చూద్దామన్నట్టు వెళ్ళాం. కానీ ఒక్కడు కూడా సేల్ లేదు. మేఘనా కన్స్ట్రక్షన్స్లో ఒక్క సేల్ కనిపించింది, కానీ అది అయిపోయిందంట. ఒక 1 మంత్ క్రితము సేల్ అయిపోయిందంటండి. న్యూ కన్స్ట్రక్షన్ అంట. ఇంకా ఇప్పుడిప్పుడే అందరూ దిగుతున్నారంట. రెంట్ అయితే 30,000 వస్తుంది అనేసి చెప్పారు. బట్ సేల్ అయిపోయిందండి. మీకు కావాలి అంటే 10 years old property Anand బాగ్లో ఉంది, వెళ్ళండి ఈస్ట్ ఆనంద్ బాగ్ అన్నారు. ఇంకా అంత దూరం వెళ్ళి అంత టైం లేదు, మళ్ళీ పిల్లలకి క్లాస్ అయిపోతే ఇబ్బంది పడతారు అనేసి మేము పిల్లల డ్యాన్స్ దగ్గరికి వెళ్ళి అక్కడ సంత అయితే చేసుకున్నామండి. కూరగాయలు అవి లేవు, ఒక 1 వీక్కి సరిపడా కూరగాయలు ఏమైనా తెచ్చుకుందాము అనేసి సంతకైతే వెళ్ళామన్నమాట. మను 2-3 డేస్ నుంచి చాలా తిక్క పేచీ పెడుతుందండి. ఒకటే ఏడుపు అనమాట. ఎందుకు అంత పేచీ పెడుతుంది అర్థం కాదు. స్కూల్కి వెళ్ళనంటది, కరాటేకి వెళ్ళనంటది, డ్యాన్స్కి వెళ్ళనంటది, అన్నం తినమంటే అన్నం తిన్నంటది, టిఫిన్ తిన్నంటది, అలా తిక్క పేచీ పెడుతుంది అనమాట. చాలా కంట్రోల్ చేసుకుంటున్నానండి. నాకు ఈజీగా వచ్చేస్తుంది కోపము. అయినా కూడా కొట్టకూడదు, బక్కది కొట్టకూడదని ఎంత కంట్రోల్ చేసుకున్నా రచ్చిపోతుంది. ఇంకా కంట్రోల్ చేసుకుని చేసుకుని చడేమని ఒకటి వేసేస్తాను గట్టిగాని, అప్పుడు కానీ దానికి తిక్క కుదరదు. చాలా విసిగిచ్చేస్తుందండి అలాగా. ఇంక ఇదిగోండి ఇంటికి వచ్చామా, అలా ఏడుస్తూనే ఉంది ఏడుస్తూనే ఉంది. అలా ఏడిచి ఇంకా కొద్దిసేపటికి ఊరుకున్నది. తర్వాత అన్నం తినంటే అన్నం తినని మళ్ళీ ఏడుపు మొదలెట్టింది. ఇంకా తర్వాత నిద్రపోయింది అనమాట. ఒక ముద్ద అన్నం తినిపిస్తే దానికదే నిద్రపోయింది. ఇంకా ఇంటికైతే వచ్చేసాం కదండి. వస్తూ వస్తూ కూరగాయలు కూడా కొనుక్కు తెచ్చుకున్నాము. ఈ రోజైతే మా వారికి ఆ కాకరకాయ తినాలి అనిపిస్తుంది అన్నారండి. నాకు ఈ మధ్యలో కూరగాయలకి
ఏ కూర వండినా ఉల్లిపాయ ముక్కల్ని ఇలా పెద్దగా కట్ చేసి వండుతుంటేనే కూర టేస్టీగా అనిపిస్తుందండి. ప్లస్ కలుపుకోవడానికి కూడా చాలా బాగా అనిపిస్తుంది అనమాట. సో అందుకనేసి కూరలన్నీ ఇలా పెద్ద పెద్ద ముక్కల కింద కోసి వండుతున్నాను. ఇంకా ఆ కాకరకాయ కూర ఎలా వండుతున్నాను అనేది ఇక్కడ ప్రాసెస్ అయితే మీకు చూపిస్తానండి. సో ఈరోజు వీడియోలో నేను మీకు 2 ఇల్లులు అయితే చూపించాను కదండి. ఆ 2 ఇల్లులు పక్కనే ఉన్నాయి కదా, ఇంటి పక్కన అనేసి పిల్లల్ని కరాటేలో దింపి వెళ్ళి చూసామన్నమాట. నాకు ఫస్ట్ మీకు చూపించాను కదా 1,30,00,000 ఇల్లు అని, అది వాళ్ళకి చెప్పాము మాకు నచ్చింది అనేసి. చెప్తే వాళ్ళు ఏమన్నారంటే ఫైనల్గా నేను 1,20,00,000కి ఇస్తానన్నారు. మేము చెప్పాం మా బడ్జెట్ 70, మేము 80-90 లక్షలు అనుకుంటున్నామండి అని చెప్పారు మా వారు. అస్సలు నేను కోటి రూపాయలు ఇస్తానన్నా ఇవ్వను, 1,20,00,000కి ఏమాత్రం తగ్గనన్నారు. మీరు తగ్గకపోయినా మేము వేసేంత స్థాయిలో మేము లేములే అనేసి వదిలేసి వచ్చేసామండి. వచ్చిన తర్వాత మా ఇంటి దగ్గరే ఉన్న ఇంకొకటి 2 BHKలు 2, 3 BHK ఒకటి ఉన్నదనమాట అపార్ట్మెంట్లోని. అది 29 years old property అండి. సో అందులో అయితే చూసాం మేము. సో అందులో 2 BHK మీకు చూపించాను కదా, నాకు అస్సలు నచ్చలేదు ఆ ఫ్లోరు. సో అందుకనే అది వదిలేసామండి. నిన్న వ్లాగ్లో మీకు చెప్పాను, నేను మా వారు కలిసి మాట్లాడుకున్నాం కదా 3 BHK కోసము. ఆ 3 BHK కూడా అదే అపార్ట్మెంట్లో ఉంది. కింద ఫ్లోర్లో ఫస్ట్ ఫ్లోర్లో 2 BHK ఉంటే ఫోర్త్ ఫ్లోర్లో 3 BHK ఉందనమాట. 3 BHK నాకు నచ్చిందండి, మార్బుల్ టైల్స్ పెట్టారు. కాకపోతే మా వారికి ఎక్కలేదు, 50 లక్షలు ఇచ్చి ఇలాంటి ఇల్లు కొనుక్కోవడం ఎందుకు, మంచిదే కొనుక్కుందాము, వద్దు గేటెడ్ కమ్యూనిటీలో తీసేసుకుందాంలే సుచిత్ర దగ్గర కానీ అల్వాల దగ్గర కానీ అనేసి అన్నారు. ఇంకా వచ్చేసామన్నమాట. కానీ ఇప్పుడు అంత ఆరాటపడి ఏం చూడట్లేదు, కానీ నాకు ఇల్లులు చూడడం అంటే చాలా ఇష్టమండి. నేను చెప్తాను కదా మీకు, నాకు నీట్గా ఉన్న ఇల్లుని చూసినప్పుడు ఒక హ్యాపీనెస్ వస్తుంది. గ్రీన్గా అప్పుడే ఆకులు రాలిపోయి కొత్త ఆకులు చిగురుస్తూ ఉంటుంది చూసారా, అలాంటి మొక్కలను చూసినప్పుడు కూడా నాకు హ్యాపీనెస్ వస్తుందండి. అలాగే ఇల్లు చూసినప్పుడు కూడా ఏదో సంతోషం అయితే వస్తుంది అనమాట. సో అందుకనేసి అలా ఇల్లు అయితే చూస్తున్నామండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే కనుక మీకు లైక్ చేసి కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుస్తాను మిమ్మల్ని. Until then bye bye, take care. Thank you so much watching this video.